పావని పెట్టు పెట్టు. అయ్యో బాబాయ్, మామూలుగా లేదండి, ఎరక్కొట్టేసా పావని.
అబ్బో!
ఈ రోజు ఆదివారం కదా, మీ ఇంట్లో ఏంటి స్పెషల్స్? మాకైతే కక్కా ముక్క ఏం లేదండి. కానీ ఈ రోజు మా చింతల్లి అయితే అసలు మామూలుగా కాదండి, కోడిగుడ్లతో అదిరిపోయే పలావ్ చేసింది. నేనైతే ఎరక్కుమ్మేశానండి. మీరైతే ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. వాటర్ లో బిర్యానీ స్పైసెస్ వేసి బాగా ఉడుకుతున్నప్పుడు ఉప్పు, కొత్తిమీర, పుదీనా వేసి బాస్మతి బియ్యం కూడా వేసి కట్ చేసిన నిమ్మకాయ కూడా వేసుకోవాలి. బియ్యాన్ని నైన్టీ పర్సెంట్ ఉడికిచ్చేసేయాలండి. తర్వాత ఒక పెద్ద బాండీలో నూనెతో పాటు నెయ్యి కూడా వేసి బిర్యానీ సరుకులతో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించి వెంటనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, టమాటాలు, ఉప్పు, పసుపు, కారం, బిర్యానీ మసాలా వేసి ఉంటే కొద్దిగా జీడిపప్పు వేసుకొని బాగా మగ్గనిచ్చేయాలండి. నెక్స్ట్ ఉంటే గడ్డ పెరుగు లేదంటే మామూలు పెరుగేసి బాగా కలిపేసండి. ఒక గుప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా వేసుకొని గుడ్డుకి మసాలా బాగా పట్టించేసి మనం ఇందాకే నైన్టీ పర్సెంట్ బాయిల్ చేసుకున్న రైస్ కూడా వేసేయాలి. మళ్ళీ పైన హడావిడి కోసం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీ మసాలా, ఉంటే జీడిపప్పు, కొద్దిగా నెయ్యి వేసి మూత పెట్టి పైన అన్న బరువు పెట్టి ఐదే ఐదు నిమిషాలు అలా సిమ్లో ఉంచారనుకోండి. ఇదిగోండి చూసారా, కోడిగుడ్డు పలావ్ అయితే రెడీ. దీంట్లోకి మా వాళ్ళు ఎక్కువ ఉల్లిపాయలు వేసి పెరుగు చట్నీ కూడా చేశారండి.
ఆగలేకపోతున్నాను, ఇంకా కుమ్మేయాలి. పావని పెట్టు పెట్టు. అయ్యో బాబాయ్, మామూలుగా లేదండి, ఎరక్కొట్టేసా Pavani. Thank you thank you.
అబ్బో!
అమ్మో, గుడ్డు జీడిపప్పు కలిపి పెట్టి చెప్తా.
హ్మ్.
టేస్ట్ అయితే చెప్తున్నాను కదండి, మామూలుగా లేదండి నిజంగా. ఇంకా అలా నేను తింటూ తింటూ మా పావనికి కూడా తినిపించేసా. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, రేపు కలుద్దాం మరి.